అయితే గురుదేవా, మీరు నిజంగానే అనంత కోసం సంబంధం అడగడానికి రాలేదా?
లేదు, కాదు. అయినా నీ బావమరిది కోసం నేను నా అనంత సంబంధం ఏంటి, నా ఇంట్లో సేవకుల సంబంధం కూడా తీసుకురాను.
ఆహా, బాగుంది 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 గురుదేవా, నేను ఎప్పుడూ కల్లో కూడా ఊహించలేదు మీ మాటలు నా మనసులో కోరికని నెరవేరుస్తాయని. ఒక్కసారి ఇంకొక్కసారి చెప్పరా, మీరు చెప్తున్నదంతా నిజమే కదా?
రామకృష్ణ పండితుల వారు, ఇది నిజం తప్ప మరేమీ కాదు. ఇక నువ్వు నాకు మాటివ్వు.
తప్పకుండా నేను మాటిస్తున్నాను. ఈ నా బావమరిది ఎన్ని జన్మలైనా బ్రహ్మచారిగానే ఉండిపోతాడు, కానీ అనంతతో మాత్రం వివాహం జరగనివ్వను.
రామకృష్ణ పండితుల వారు, మీరు నాకు ఎంతో ఉపశమనం కలిగించారు.
కదా కదా కదా.
రామకృష్ణ పండితుల వారు, శతకోటి ధన్యవాదాలు. అంతే, ఇక నేను ఒక మంచి అబ్బాయిని చూసి నా అనంతకి వివాహం చేసేస్తాను.
మంచిది, చేసేయండి. మీరు కూడా నా తల మీద నుంచి భారం అంతా దించేశారు గురుదేవా. నేను కూడా మీకు కృతజ్ఞతలు వ్యక్తం చేస్తున్నాను.
లేదు లేదు లేదు, చూడండి రామకృష్ణ, మా కృతజ్ఞతలు మాకు తిరిగి ఇవ్వడంతో సరిపోతుందనుకోకండి. వివాహానికి వచ్చి తీరాలి.
వస్తాను కదా, తప్పకుండా వస్తాను. పైగా మీ ఇంట్లో ఆఖరి మిఠాయి అయిపోయేదాకా మీ ఇంటి నుంచి కదలను కాక కదలను. మీరే బాగా అలిసిపోయి కాలితో తన్ని బయటికి గెంటేయాల్సిన పరిస్థితి వస్తుంది.
నేను వెళ్తున్నాను.
వెళ్ళండి, ఎవరాపారు మిమ్మల్ని? యోగ్యుడైన వరుణ్ణి వెతకండి అనంతకి వివాహం జరిపించడానికి. అలాగే గుర్తుపెట్టుకోండి, నేను కొత్త వస్త్రాలు ఇంకా కొత్త పల్లకిలో వివాహానికి వస్తాను.
రండి గురుగారు.
పదండి.
రామకృష్ణ పండితులు గారు, మహారాజు మిమ్మల్ని తక్షణమే దర్బారుకి రమ్మంటున్నారు.
అయ్యో, నేను అనంత వివాహం అయ్యాకే వస్తాను, వెళ్ళు.
సరే పండితులు గారు.
దర్బార్కా? అయ్యో, నువ్వు చేరేకంటే ముందే నేనే చేరుకుంటాను.
నా విషయంలో వివాహం పేరుతో కుట్ర జరిగింది. దయచేసి నాకు న్యాయం చేయండి మహారాజా.
మహామంత్రి గారు, రామకృష్ణ పండితులు ఎక్కడా?
మహారాజా, మహారాజా వారికి సందేశం పంపించడం జరిగింది. రామకృష్ణ పండితులు ఏ క్షణంలోనైనా దర్బార్లోకి హాజరయ్యే అవకాశం ఉంది. అదిగో చూడండి, రామకృష్ణ పండితులు వచ్చేశారు.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు రామకృష్ణ పండితులు గారు.
ప్రణామాలు మంత్రి గారు.
రామకృష్ణ పండితులు గారు, వీరికి ఏదో గంభీరమైన సమస్య, అందుకే మిమ్మల్ని అకస్మాత్తుగా దర్బారుకి పిలవడం జరిగింది.
అలాగే మహాశయ, మీ సమస్య ఏమిటి? మీరు దర్బార్కి ఎందుకు రావాల్సి వచ్చింది?
రామకృష్ణ పండితులు గారు, నా వివాహమే నా సమస్య.
<laughs> మహాశయ, ఇది మీ సమస్య మాత్రమే కాదు, వివాహమైన ప్రతి పురుషుడి సమస్య. మీ వ్యక్తిగత సమస్య ఏంటో చెప్పండి.
మా నాన్నగారు ఇక్కడే నిలబడ్డారు. చెప్పాలంటే తండ్రి అయిన కారణంగా వీరు నాకు వివాహం జరిపించారు. కానీ నా విషయంలో కుట్ర జరిగింది.
ఏమిటా కుట్ర?
ఈ అమ్మాయికి కనిపించదు. ఈమె జీవితమంతా కేవలం చీకటి మాత్రమే. వివాహ సమయంలో నన్ను కూడా చీకట్లో ఉంచేశారు. పైగా ఇదంతా మా నాన్నగారికి ముందే తెలుసు.
చూడండి, మీ సొంత పుత్రుడు నిండు దర్బారులో మీ మీద తీవ్రమైన ఆరోపణ చేస్తున్నాడు. కానీ మిమ్మల్ని చూస్తుంటే మీకు ఈ విషయం తెలుసనే అనిపిస్తోందే. ఈ వివాహం ఒకరు కాదు, రెండు జీవితాల పవిత్ర సంబంధం అవుతుందని. మరి మీరెందుకు ఇలా చేశారు?
నేను వీడి తండ్రిని. అయితే నేను నా కుమారుడికి వివాహం చేయాలనుకున్నాను. నేను వివాహం కోసం శుభమంగళం గారి దగ్గరికి తీసుకెళ్లాను. అయితే వారు ఇందులో ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పారు. వారు ఏ సంబంధం అయితే చెప్పారో నేను ఆ అమ్మాయితోనే వీడికి వివాహం చేశాను.
మీరు తప్పుడు ఆలోచనతో నిండిపోయి ఉన్నారు. అయినా మీరు ప్రస్తావిస్తున్న ఈ శుభమంగళం గారెవరు?
పండితులు గారు, మీకు శుభమంగళం ఎవరో తెలియదా? ఆయనెవరో అందరికీ తెలుసండి. వారు ప్రసిద్ధ వివాహదూతని అందరూ అంటుంటారు. జోడీలపైన తయారవుతారు, కానీ క్రింద కలిపే పని శుభమంగళం గారు చేస్తారు.
రామకృష్ణ పండితులు గారు, ఇది నా జీవిత సమస్య. దయచేసి దీనికి సరైన నిర్ణయం తీసుకోండి.
మహారాజా, న్యాయం చేయండి మహారాజా, మహారాజా న్యాయం చేయండి. నాకు నా కుమార్తె విషయంలో అన్యాయం జరిగింది మహారాజా, ఘోరమైన అన్యాయం. ఇదిగో ఇతను నా అల్లుడు, కానీ ఇతను రెండో వివాహం చేసుకున్నాడు మహారాజా.
శాంతించండి, శాంతించండి మహాశయ. అయితే మీ కుమార్తె కూడా మీతో పాటు వచ్చిందా?
లేదు, నా కుమార్తె వరదలో కొట్టుకుపోయింది మహారాజా.
ఏమిటి?
నేను ఈ వయసులో కూడా నా కుమార్తెను వెతకడానికి వెళ్ళని స్థలం అంటూ లేదు, చెయ్యని పని అంటూ లేదు మహారాజా. కానీ నా కష్టం అంతా వ్యర్థం అయిపోయింది. నాకు నా కుమార్తె దొరకలేదు మహారాజా. నా ఈ ముసలి కళ్ళల్లో చూడండి, ఈ ముసలి కళ్ళల్లో ఆశ ఇంకా చావలేదు. నా అల్లుడేమో నా కూతుర్ని వెతికి తెస్తాడనుకున్నాను, కానీ మహారాజా ఇతను మా ఇల్లు కూలదోసి కొత్త సంసారాన్ని ఏర్పరచుకున్నాడు మహారాజా.
మీరు అలా ఎందుకు చేశారో చెప్పండి. అయితే వివాహం సమయంలో చేసిన వాగ్దానాలు మీకు గుర్తులేవా? మీ జీవిత భాగస్వామి వరదలో కొట్టుకుపోయినప్పుడు ఆమెను వెతకడానికి బదులుగా మీరు మీకోసం కొత్త జీవిత భాగస్వామిని వెతుక్కున్నారా?
జీవితంలో దుర్ఘటనలు మర్చిపోయి కొత్త ప్రయాణంలో కొత్త భాగస్వామితో కలిసి ముందుకు వెళ్ళాలి. అందులోనే అందరికీ మంచి ఉంది.
ఒక ఆదర్శ జీవితానికి వ్యతిరేకంగా ఇటువంటి విచిత్రమైన ఆలోచనలు ఎవరివి?
వివాహ దూత పేరుతో ప్రసిద్ధమైన శుభమంగళం గారు, వారి ఆశీర్వాదంతోనే నాకు కొత్త భాగస్వామి లభించింది.
మహామంత్రి గారు,
మహారాజా,
వీరు ఏ వివాహ దూత గురించి మాట్లాడుతున్నారో వారు ఎక్కడున్నా సరే వారిని ఇప్పుడే ఈ క్షణంలో మన దర్బారులో హాజరుపరచండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
ఓం నాధిం ధింత ధీంత నాదిర్ధింత ధీంత నాన ధీం ధీం ధీంత నాన. ప్రణామాలు మహారాజా, ప్రణామాలు.
నమస్కారం.
శుభమంగళం గారు బాగా అలంకరించుకుని వచ్చారు. ఏదైనా వివాహ మహోత్సవానికి వెళ్ళబోతున్నారా?
అదేమిటంటే మహారాజా, నేను ఇదే వేషధారణలోనే ఉంటాను. ఎందుకంటే నేను ఎప్పుడు ఎవరు వివాహం జరిపిస్తానన్నది నాకు కూడా తెలియదు కాబట్టి. నాదొక అడుగు ఒక్కోసారి తూర్పు వైపు ఉంటుంది, మరోసారి పడమర వైపు ఉంటుంది, ఒకసారి ఉత్తరం వైపు, ఒకసారి దక్షిణం వైపు. నేను ఎక్కడికి వెళ్తున్నానన్నది నాకే తెలియదు. నాదొక సిద్ధాంతం మహారాజా, పిల్లా పాపలతో చల్లగా వర్ధిల్లాలి.
వింతగా ఉందే. ఒకవైపు మీరు ఆశీర్వాదాలు ఇస్తున్నారు, ఎదుటివారి సంతోషం కోసం ప్రార్థన చేస్తున్నారు, కానీ మరోవైపు ఆపద రాగానే రెండవ వివాహం చేయడానికి సిద్ధమైపోతున్నారు.
ఆహా మహారాజా, ఏమిటిది? అది వీరి మాటల్లో చాలా తీయదనం ఉంది మహారాజా. అందంగా, మృదువుగా, ఆహాహాహా, మధురంగా. క్షమించండి, నాకు ఎలా అనిపిస్తున్నదంటే అది మీ యొక్క వాస్తవికతలో లోపం ఉంది. ఒకవేళ వాస్తవికతలో వివాహం జరగకపోతే ఎలా అవుతుంది? ఈ లోకం ఎలా నడుస్తుంది మహారాజా, ఎలా నడుస్తుంది? ఇప్పుడు ఈ అబ్బాయి ఒంటరిగా పాపం తన భార్యను వెతుకుతూ ఉండేవాడు. ఇప్పుడు ఇద్దరూ కలిసిపోయారు, ఒకరికి బదులుగా ఇద్దరు. ఇప్పుడు ఇద్దరూ కలిసి ఆమెను వెతుకుతారు, తమ కుటుంబం ఏర్పరచుకుంటారు, తమ సంసారాన్ని నడుపుకుంటారు, పిల్లా పాపలతో చల్లగా వర్ధిల్లుతారు.
మహాశయ, మన వివాహానికి ముందు మనకి మన భవిష్యత్తు జీవిత భాగస్వామి గురించి చెప్పినప్పుడు లేదా వారిని చూపించినప్పుడు వారి విషయంలో మొత్తం సమాచారం ఇవ్వడం జరుగుతుంది. కానీ దానికి వ్యతిరేకంగా ఈ మహాశయుని వివాహం ఇతని అనుమతి తీసుకోకుండా మీరు ఒక చూపు లేని అమ్మాయితో చేయించేశారు కదా, ఇది తప్పేగా?
రామకృష్ణ పండితుల వారు, బహుశా మీకు ఈ అబ్బాయి చెప్పలేదనుకుంటా. వారి కుమారుడు ఒక పనికిరానివాడు, బద్ధకస్తుడు, అలాగే ఒక పని దొంగ. మహారాజా, ఇది విధిలిఖితం. ఈ అమ్మాయి సృష్టిలో చూపు లేదు, ఈమె కళ్ళతో చూడలేదు. కానీ ఈమె ఒక ధనవంతురాలు, ధనవంతురాలు. ఇప్పుడు ఈ అబ్బాయి ఆమె ధనాన్ని ఉపయోగించుకుంటాడు, ఆమెకి కళ్ళు అవుతాడు, అలాగే తమ పని దొంగతనాన్ని దాచుకుంటాడు మహారాజా. అయినా చూడండి, ఒకవేళ 100 అబద్ధాలాడి ఒక వివాహం జరిపించినా కూడా అది ఒక పుణ్యకార్యమే మహారాజా, పుణ్యకార్యమే. ఇది నేననటం కాదు, శాస్త్రాలలో రాసింది మహారాజా.
మీరు మీ తప్పుడు పనులు సరైనవని నిరూపించుకోవడానికి శాస్త్రాల సహాయం తీసుకుంటున్నారా?
రామకృష్ణ పండితులు గారు, మీరు చెప్పింది సరైందే. ఇక శుభమంగళం గారు, మీరు కూడా ఈ వివాహ పనులు బాగా ఆలోచించి చేయాల్సింది. మీ మాటలు వింటుంటే ఎలా అనిపిస్తుందంటే మీరు వివాహం చేయడానికి వంకలు వెతుకుతూ ఉంటారు. ఒకవేళ మీకు అవకాశం ఇస్తే మీరు నా కోసం కూడా 2-3 వివాహ ప్రతిపాదనలు తీసుకునే వస్తారు. <laughs> మహారాజా,
ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు మహామంత్రి గారు, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు? రేపటి గురించి ఎవరు ఎందుకు ఎదురు చూడాలి? ఈరోజు ఈ క్షణంలో నా దగ్గర చాలా అందమైన ఒక సంబంధం ఉంది, పైగా అది కూడా మీకోసం. పిల్లా పాపలతో చల్లగా ఉండండి.
అయ్యో ఏమిటిది? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు?
మచిలీపట్నంలో ఒక 32 ఏళ్ల అమ్మాయి ఉంది. అందమైనది, ధైర్యవంతురాలు, చురుకైనది, కోమలమైనది. <laughs> ఇప్పటి వరకు తన వివాహం ఎందుకు చేసుకోలేదు అంటే తను తన తల్లిదండ్రుల సేవలో లీనమైనది.
అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు శుభమంగళం గారు?
ఇంకా నేను చెప్పడం పూర్తి కాలేదు మహామంత్రి. ఆ అమ్మాయి చాలా ధనవంతురాలు, మంచి కుటుంబం. ఇప్పుడు ఏంటంటే ఆమె ఏదో అల్లాటప్ప పనికిరాని వాడిని వివాహం చేసుకోదు కదా. ఆమెకి కావలసింది మీలాంటి శూరవీరులు, కర్మవీరులు, ధర్మవీరులు. మీలాంటి ఉత్తమ వ్యక్తిత్వం గల వాళ్ళు ఎక్కడ దొరుకుతారు మహామంత్రి గారు?
అదంతా సరే శుభమంగళం గారు, కానీ నేను వివాహితుణ్ణి కదా.
లేదు లేదు లేదు, మీరు దాని గురించి అస్సలు ఆందోళన పడకండి. ఎందుకంటే అమ్మాయికి కూడా దీని గురించి ఆందోళన లేదు. ఆమెకు కావలసింది కేవలం ఒక్కటే, అది మీలాంటి ఉన్నత వ్యక్తిత్వం ఉన్న మహాపురుషుడు మచిలీపట్నానికి వస్తూ పోతూ ఉండేవాడు.
మచిలీపట్నమా? అయినా నేను మచిలీపట్నానికి వస్తూ పోతూనే ఉంటాను. ఆ నిరీక్షణ ప్రక్రియ అనేది జరుగుతూనే ఉంటుంది. ఏమంటారు మహారాజా?
తప్పకుండా మంత్రి గారు, మీరు మచిలీపట్నానికి వెళ్తూనే ఉంటారు. వివాహ దూత కూడా ఇక్కడే ఉన్నారు. ఒకవేళ మీరు అనుమతిస్తే మీ రెండవ వివాహం కోసం మీకు ఇక్కడే మండపం అలంకరించమంటారా?
లేదు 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 మహారాజా, నేను వీరి మాటలకి మాట కలుపుతున్నాను.
మంత్రిగారు, మీరు ఇంకొకసారి వీరి మాటతో మాట కలిపితే ఈయన మీ జాతకాన్ని మార్చేస్తారు. మహారాజా, మన సంస్కృతిలో అన్నిటికన్నా పవిత్రమైన శుభకరమైన కార్యక్రమాలలో ముఖ్యమైనది వివాహ కార్యక్రమమే కదా మహారాజా. అలాగే వివాహం చేయించడం కూడా పెద్ద పుణ్యకార్యమే. కానీ స్వార్థంతో డబ్బు కోసం అత్యాశని ఆసరాగా చేసుకుని అబద్ధపు పునాది మీద వివాహం చేయడం లేదా చేయించడం కేవలం ఇద్దరు వ్యక్తులు లేదా రెండు కుటుంబాల విషయాల్లోనే కాదు, మొత్తం సంస్కృతికే చేసిన కుట్ర అవుతుంది.
నిజం చెప్పారు రామకృష్ణ పండితులు గారు, మీరు చెప్పింది అక్షరాల నిజం.
అయితే శుభమంగళం మహాశయ, మీరు రామకృష్ణ పండితులు చెప్పిన విషయాన్ని జాగ్రత్తగా విన్నారని ఆశిస్తున్నాము. ఏమంటారు? ఎందుకంటే ఈ రోజు నుండి ఒకవేళ మీ వల్ల ఇలాంటి పొరపాటు ఏదైనా జరిగింది అంటే ఆలోచించుకోండి.
మహారాజా, ఎలాంటి పొరపాటు జరగదు, ఎలాంటి ఫిర్యాదు అందదండి. ఇక మాకు సెలవు ఇప్పించండి. నా ఇంటి ఇల్లాలు నా కోసం ఎదురు చూస్తుంటుంది. పిల్లా పాపలతో చల్లగా ఉండండి. మాకు సెలవు.
గురువుగారు, మీరు చూస్తున్నారా? ఈ మహానుభావుడి త్రేణుపులు కూడా గాండ్రింపుల్లా ఉన్నాయి.
తెలుసు, ఒక గంట నుండి లెక్క లేకుండా తింటూనే ఉన్నారు, తింటూనే ఉన్నారు, తింటూనే ఉన్నారు.
మహాశయ, ఇందులో తప్పంతా మీదే.
నా తప్పే ఉంది.
ఎందుకంటే ఇంత రుచికరమైన వంటకాలు మీరు చేయించారు కాబట్టి.
ఇప్పుడే ఇంత భోజనం చేసేస్తే రాత్రికి ఏం భోజనం చేస్తారు మీరు?
మహాశయ, ఇది నా దృష్టిలో భోజనం కాదు, ఇది నా దృష్టిలో ప్రసాదం. వస్తూనే ఉండాలి, వస్తూనే ఉండాలి, తింటూనే ఉండాలి.
చాలు, ఇక నేను కూడా వెళ్ళి భోజనం తినాలనుకుంటున్నాను.
ఏమంటున్నారు మీరు? ఈ వయసులో మీరు పెళ్లి భోజనం తింటారా?
ఈ వయసులోనా? కోతి తప్పులకి అలాగే వివాహానికి వయసు అంటూ ఉండదు. అర్థమైందా? అంతే. వచ్చే భాగస్వామి మాత్రం అందంగా ఇంకా వయసులో ఉండి తీరాలి.
మహాశయ, మీ ఆదర్శ భాగస్వామి అసలు ఎలా ఉండాలనుకుంటున్నారు?
మంచివారై ఉండాలి, తెలివి ఉండాలి, కుటుంబం ఉండాలి, భక్తి కూడా ఉండాలి.
అంటే మీరు ఈ నలుగురితో పాటు సామూహిక వివాహం చేసుకోవాలనుకుంటున్నారా?
వివాహం ఒకరినే చేసుకోవాలి, కానీ ఈ నాలుగు గుణాలు ఒక్కరిలోనే ఉండి తీరాలి.
కష్టం, కష్టం అండి, చాలా కష్టం. ఒక్క అమ్మాయిలో ఇన్ని గుణాలు ఉండడం చాలా కష్టం.
శుభమంగళం. మీరు రెండు మాటలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, నేను విజయనగరానికి ఏకైక రాజగురువుని, అందుకే నా విషయంలో ఏ పనైనా సరే కష్టం కాదు. రెండు, వివాహం కోసం నాకు అమ్మాయి కాదు, అబ్బాయి కావాలి.
ఏంటండి మీరు మాట్లాడేది మహాశయ? మీకు అమ్మాయి కాదు అబ్బాయి కావాలా?
అయినా నువ్వు ఎలా ఆలోచిస్తున్నావంటే అదేదో భగవంతుడు మంచి యువకుల ప్రజాజాతిని అంతం చేసినట్టుగా ఉంది.
మహాశయ, నేను ఏం ఆలోచిస్తున్నానంటే సమాజం ఏమంటుందో ఎలా ఉంటుందో అనేది.
అయ్యో, ఏమనిపించాలి? అబ్బాయి మంచివాడై ఉండాలి అంతే. నాకు ఒక మంచి అబ్బాయి దొరికితే ఇక నేను పెళ్లి చేయడానికి సిద్ధమే.
కానీ మహాశయ, అదేంటంటే మిమ్మల్ని వివాహం చేసుకోవడానికి అబ్బాయి కూడా సిద్ధపడాలి కదా.
నా వివాహమా? అయ్యో శుభమంగళం, నేను వివాహం చేసుకోవడం కాదు, నా చెల్లెలు అనంతలక్ష్మికి వివాహం చెయ్యాలి. సరే, మీరేమనుకున్నారు?
అయ్యో, నేను మీకు అనుకుంటున్నాను మహాశయ. ఇంకేంటి, ఈ ధనిమణి నాతో అదే చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారు. మీకు సంబంధం కుదర్చండి అన్నారు. మీరే చూడండి, నేను నాతో పాటు 50 ఇంకా 55 ఏళ్ల వయసు గల స్త్రీల జాతకాలు కూడా తీసుకొచ్చాను, చూడండి.
భగవంతుడా,
గురుగారు, మేము ఈయనకి వివాహం గురించి వివరంగా చెప్పాం చక్కగా, కానీ చెల్లెలు గారి పేరు చెప్పడం మర్చిపోయాం. <laughs> కానీ వీరు మీరే వివాహం చేసుకోబోయేవారని అనుకున్నారు. పొరపాటున పొరపాటున. <laughs> వెళ్ళు, గురువుగారు పిలుస్తున్నారు, నీకు ప్రసాదం ఇస్తారు.
ఒక్క పని కూడా సరిగ్గా చేయలేరు. వరుణమాల, రామ్మ, నా ప్రాణంతో సమానమైన చెల్లెల శుభమంగళం. ఈమె నా చెల్లెలు అనంతలక్ష్మి.
పిల్ల పాపలతో చల్లగా వర్ధిల్లు.
చూడండి ఎంత అందంగా ఉందంటే అందం కూడా ఈమెని చూసి ప్రేరణ పొందుతుంది. ఎంత గుణవంతురాలంటే.
గుణం కూడా ఈమె నుండి ప్రేరణ పొందుతుంది. అదే కదా మీరు చెప్పాలనుకుంటున్నది.
అయితే శుభమంగళం గారు, మాకు మా అనంతలక్ష్మి కోసం పురుషోత్తముడు కావాలి.
అరే, మీరు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు మహాశయ?
మీరు వింటున్నదే అంటున్నాను.
మీరు ఆ 50 ఏళ్ల బోండము, బట్టబుర్ర, అలాగే పని దొంగ తలరాత్రి ఎందుకు మార్చాలనుకుంటున్నారు?
పురుషోత్తముడు అంటే పురుషులలో ఉత్తముడు అని. మీ మెదళ్ళలో లడ్డూలు నిండిపోయి ఉన్నాయి కదా, అందులో నుండి ఎవరైనా వరుణ్ణి చూడండి మా చెల్లెలి కోసం.
హాహా మహాశయ, ఇది తీసుకోండి.
ఇవేంటి?
ఇవి జాతకాలు. ఇవి కేవలం జాతకాలే కాదు, భవిష్యత్తు యువకులు కూడా.
శుభమంగళం గారు, తీసుకోండి మా ఆడపడుచు జాతకం.
మహాశయ, ఆహాహాహాహాహా. ఈ అమ్మాయి జీవితంలో విజయనగరంలోని ఏ యువకుడితో కూడా వివాహయోగం లేదు. ఈ అమ్మాయికి విజయనగరానికి బయటే వివాహయోగం ఉంది.
అలాగా? అంటే మీరేం చెప్పదలుచుకున్నారు? నా జీవిత భాగస్వామి తెనాలిలో ఉంటాడా?
అస్సలు కాదు. నాకు తెనాలి నుండి ఏ సంబంధం అక్కర్లేదు.